ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, రాష్ట్రంలో లోకల్ బాడీ ఎలక్షన్లకు సంబంధించి, ముఖ్యంగా సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ రాష్ట్ర గవర్నర్ ఆమోద ముద్ర వేస్తారు. ఇటువంటి తరుణంలో మరి ఎన్నికల ప్రక్రియ, ఎలక్షన్ షెడ్యూల్ ఎప్పటిలోగా రిలీజ్ కాబోతూ ఉంది? ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగాలు, ఆర్టీసీలో జాబ్స్, పోలీస్ శాఖలో ఉద్యోగాలు అని చెప్పేసి ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఒకవైపు టెట్ పరీక్ష అంటూ ఉపాధ్యాయులు మొరపెట్టుకున్నటువంటి తరుణంలో మరి ఈ ఎలక్షన్ కోడ్ కనుక పడితే మిగతా నోటిఫికేషన్లకు ఆటంకం కలుగుతుందా అంటే ఉద్యోగార్థులకు. తర్వాత ఈ ముఖ్యంగా కంపల్సరీ లోకల్ బాడీ ఎలక్షన్లకు సంబంధించి నిజంగా నోటిఫికేషన్ ఎప్పటిలోగా రిలీజ్ కాబోతూ ఉంది? ఒకవేళ రిలీజ్ అయితే ఫస్ట్గా మనకి సర్పంచ్ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తారా లేదా ZPTC, MPTC, municipal election conduct చేసేటువంటి ఛాన్స్ కనబడతా ఉందా? అసలు ఏ నిర్ణయం తీసుకోబోతుంది ప్రభుత్వం అండ్ ఈసీ ఎలక్షన్ కమిషన్ నుంచి ఎటువంటి అప్డేట్స్ వచ్చింది, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. Friends, మొత్తానికి లోకల్ బాడీ ఎలక్షన్లకు సంబంధించి, ముఖ్యంగా local body election అంటే ఎన్నికలకు సంబంధించి ప్రస్తావన కొనసాగింది. మనకు అక్టోబర్ 2 తర్వాత అంటే దసరా ఫెస్టివల్ తర్వాతనే తొలి నోటిఫికేషన్ వెలువడేటువంటి ఛాన్స్ ఉంది. ఒకవేళ ఎలక్షన్ ప్రక్రియ కనుక ప్రారంభమైతే ఫస్ట్ విడతలో మనకు సర్పంచ్ ఎన్నికల షెడ్యూలే రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. ఇప్పటికే ఆల్రెడీ సర్పంచ్ ఎన్నికల షెడ్యూల్ ప్రక్రియ వేగవంతం, బ్యాలెట్ పత్రాల ముద్రణ, గుజరాత్ తదితర రాష్ట్రాల నుంచి పోస్టల్ బ్యాలెట్ బాక్స్లతో పాటు బ్యాలెట్ పేపర్ల ముద్రణ ప్రక్రియ కూడా చాలా జెట్ స్పీడ్ పెంచినటువంటి ఈసీ ఎలక్షన్ కమిషన్ మొత్తానికి ఈ ఎన్నికల ప్రక్రియ పూర్తి చేస్తూ అంటే సెప్టెంబర్ 30 లోపే పూర్తి చేయాలి. బట్ దీన్ని కాస్త వాయిదా వేస్తే బాగుంటుందంటే అనేటువంటి తరుణంలో ప్రభుత్వం కాస్త ముందుకు మరొక్కసారి హైకోర్టును ఆశ్రయించేటువంటి ఛాన్స్ ఉంది. మరి మరొక్కసారి సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్లు వాయిదా పడేటువంటి ఛాన్స్ కనబడతా ఉందా అంటే దీంట్లో రాజీ పడే అంశమే కనబడతా లేదు. ఎందుకంటే రాష్ట్ర గవర్నరు అండ్ ఎలక్షన్ కమిషన్ కూడా సర్వం సిద్ధం అయినటువంటి తరుణంలో మొత్తానికి ఎన్నికల ప్రక్రియ మాత్రం సజావుగా కొనసాగుతుంది. ఓకే, ఇటువంటి తరుణంలో మీకు గ్రామ పంచాయతీ లిస్ట్ కావచ్చు, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్ల లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి, ఆ డీటెయిల్స్తో పాటు ఈ ఎన్నికల షెడ్యూల్ ఎప్పటి నుంచి ఎప్పట్లోగా రిలీజ్ కాబోతున్నాయి, ఆ రిలీజ్ తేదీలన్నీ కూడా మీకు చాలా క్లియర్ అండ్ వెల్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ ఇస్తాను. అలాగే మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జడ్పీ స్థానాల సంఖ్య, ఎంపీటీ స్థానాల సంఖ్యతో పాటు మనకు లోకల్ బాడీ అంటే జీపీ మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి జీపీల సంఖ్య ఎంత, ఆల్ డీటెయిల్స్ అన్ని ఫుల్ఫిల్గా మీకు వీడియో కింద లింక్. అలాగే సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి అప్డేట్ ఏమైనా చేశారా అంటే కనీసం ఇద్దరు పిల్లలు లేక ముగ్గురు పిల్లల వారు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేసుకునేటువంటి ప్రక్రియకు సంబంధించి ఎటువంటి అప్డేట్ రాలేదు. మొత్తానికి ముగ్గురు కాకుండా అంతకంటే ఎక్కువ మంది ఉన్న వాళ్ళు కూడా దీంట్లో అంటే ఈ ఎలక్షన్లలో ఈసారి పోటీ చేసుకోవచ్చు. అలాగే విద్యా అర్హతల్లో కూడా తప్పకుండా ఎస్ఎస్సి పాస్ అయి ఉండాలా, 10th class pass అయి కలిగి ఉండాలా లేదా అనే దానిపైన కూడా క్లారిటీ రాలేదు. కాబట్టి మొత్తానికి 10th class విద్యా అర్హతతో సంబంధం లేకుండా సర్పంచ్ ఎన్నికల్లో కూడా పోటీ చేయడానికి అభ్యర్థులు ముందుకు రావాల్సినటువంటి సంకేతాలు మాత్రం సర్వం సిద్ధంగా కనబడుతున్నాయి. దీనికి సంబంధించి ఎన్నికల షెడ్యూల్ మాత్రం మనకు దసరా ఫెస్టివల్ కల్లా మొత్తానికి ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయడానికి ఎలక్షన్ కమిషన్ సర్వం సిద్ధమవుతుంది. దీనికి సంబంధించి మీకు ఏదన్నా సలహాలున్నా సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ని తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం తప్పకుండా అందరికీ షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.